పటిష్ట భద్రతా చర్యల మధ్య పోలింగ్ కేంద్రాలకు చేరాల్సిన వీవీఎంల పంపిణీ సక్రమంగా సజావుగా జరుగుతున్నాయని జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఎర్రగొండపాలెం గవర్నమెంట్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ సామాగ్రి డిస్ట్రిబ్యూషన్ కేంద్రాన్ని రిటర్నింగ్ అధికారి శ్రీలతతో కలిసి డైరెక్ట్ కలెక్టర్ దినేష్ కుమార్ పరిశీలించారు. ఎన్నికల కమిషన్ చెక్ లిస్టు ప్రకారం స్టాట్యుటరీ, నాన్ స్టాట్యుటరీ మెటీరియల్తో పాటు ఈవీఎంలను సెక్టార్ పరిధిలోని పోలింగ్ కేంద్రాల వారీగా పంపిణీ చేసేందుకు చర్యలు తీసుకున్నట్లు కలెక్టర్ తెలిపారు. ఎన్నికల సిబ్బంది సకాలంలో చేరుకునేందుకు ఒంగోలు, పొదిలి, కనిగిరి తదితర ప్రాంతాల నుండి ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎన్నికల అనంతరం మార్కాపురం సెక్టార్ పరిధిలోని ఈవీఎంలు అందజేయటం జరుగుతుందన్నారు. తిరుగు ప్రయాణానికి అవసరమైన రవాణా సదుపాయంతో పాటు ఎన్నికల సిబ్బందికి భోజన వసతి కల్పించినట్లు తెలిపారు. రిసెప్షన్ సెంటర్ల వద్ద కట్టుదిట్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు.
వర్గంలో ఇక్కడ నుండి డిస్ట్రిబ్యూషన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. పోలింగ్ పర్సన్స్ అందరూ కూడా ఇవాళ హాజరయ్యారు. పోలింగ్ పార్టీస్లో ముఖ్యంగా presiding officers, assistant presiding officers first report అవ్వడం జరుగుతుంది. ఇవాళ రిపోర్టింగ్ కూడా బాగానే ఉంటుంది. అందరికీ కూడా ఒక ఫైవ్ సిక్స్ హెల్ప్ డెస్క్ పెట్టాము. వచ్చిన వెంటనే వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అండ్ ఆర్డర్స్లో వాళ్ళు I mean acknowledgement signatures తీసుకొని వాళ్ళు కూడా అటెండెన్స్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళందరూ కూడా సెక్టర్ వారీగా, పోలింగ్ స్టేషన్స్ వారీగా వాళ్ళందరినీ కూర్చోపెట్టి ఫస్ట్ మనకున్న non statutory material, statutory and non statutory materials first వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదన్నీ చెక్ చేసుకొని అన్నీ ఉన్నాయి ఆ చెక్ లిస్ట్ ప్రకారం చూసుకున్న తర్వాత ఫైనల్గా వాళ్ళకి ఈవీఎంస్ ఇచ్చి ఇవ్వడం జరుగుతుంది. వెహికల్స్ అన్నీ కూడా అన్నీ రిపోర్ట్ అయింది. ఇప్పుడే కొంతమందితో ఇంటరాక్ట్ ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఈవెన్ ఒంగోలు నుంచి కూడా దాదాపుగా నైన్ ఓ క్లాక్ ఇక్కడ రావడం జరుగుతుంది. వీళ్ళ కోసం ప్రత్యేకంగా ఒంగోలు, సంతనూతలపాడు, then even Podili, Kanigiri నుండి కూడా స్పెషల్ బస్సెస్ ఏర్పాటు చేయడం జరిగింది వాళ్ళు ఆర్టీసీ ద్వారా. వాళ్ళందరూ కూడా చక్కగా నాలుగు ఐదు ఐదు గంటల కన్నీ అక్కడ ఎక్కించేసి ఇక్కడ ఏడు ఎనిమిది గంటలకి రావడం జరిగింది. ఇట్లాగే ఇక్కడ నుండి ఎవరెవరు రేపు పోలింగ్ అయిన తర్వాత మార్కాపూర్లో రిసెప్షన్ సెంటర్ పెట్టడం జరిగింది. మార్కాపూర్ రిసెప్షన్స్ నుండి రిసెప్షన్ సెంటర్ నుండి వాళ్ళు వాళ్ళు స్థానిక లొకేషన్స్ వెళ్ళడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా చేయడం జరిగి జరుగుతుంది. ఇక్కడ ఫుడ్ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ కౌంటర్స్ పెట్టేసి అందరికీ కూడా కావాల్సిన క్వాంటిటీ అండ్ మంచి క్వాలిటీ ఫుడ్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ ఏరియా కూడా ఎంటైర్ డిస్ట్రిబ్యూషన్స్ ఏరియాలు కూడా పోలీస్ బందోబస్తు గట్టిగా పెట్టారు. ఎవరు కూడా థర్డ్ పార్టీ ఇక్కడ లోకల్లో వచ్చేసి ఈ డిస్ట్రిబ్యూషన్ ఏరియాలో తిరగడానికి వీల్లేదు.